ఆదికాండ ధ్యానాల్లో 3వ అధ్యాయము 10వ వచనం నుండి 21వ వచనం వరకు ఉన్న ఆ వచనాల్లో ఉన్న సారాంశాన్ని మనం విందాం దేవుని బిడ్డలారా. నిన్నటి దినం నేను చెప్పున్నాను, ఆదామా నీవు ఎక్కడ ఉన్నావని. ఆ ప్రశ్న అడగడానికి గల కారణం ఆ పైన ఉన్న 9 వచనాల్లో మనం చూసాము. అయితే ఇప్పుడు 10వ వచనం నుండి 21వ వచనం వరకు ఉన్నటువంటి ఆ సారాంశం ఏమిటంటే, ఆదాము చెప్పాడు, ప్రభువా ఇదిగో నేను ఫలానా స్థితిలో ఉన్నాను, నీ తోటలో నీ స్వరం వినినప్పుడు నాకు నేను భయపడి దాక్కున్నాను అని చెప్పి. అంటే నేను తినవద్దన్న ఫలాలు నువ్వు తిన్నావా అని దేవుడు అడిగి, అలా ఎవరు అంటే ఇదిగో నీవు నాకు సాటి అయిన సహాయంగా ఇచ్చిన ఈమె నా భార్యగా ఉండటానికి వచ్చిన అవ్వమ్మ ద్వారానే నేను ఈ ఫలం తిన్నాను. తర్వాత దేవుడు వెళ్ళి అవ్వమ్మని అడిగితే అవ్వమ్మ అంటది కదా, ఈ సర్పమే నన్ను మోసం చేసింది, సర్పం వల్ల నేను తిన్నాను. ఇలా ఆదాముని అడిగితే అవ్వమ్మనే, అవ్వమ్మని అడిగితే సర్పం పైన, ఇలా ఒకరి మీద ఒకరు నెపాలు మోపుకుంటూ వచ్చారు. దేవా, నీ కృపకు నేను పాత్రుడను, నీ కరుణా కటాక్షముల చేత నన్ను జ్ఞాపకం చేసుకొని దేవదూతల కంటే కొంచెం తక్కువ వానిగా నన్ను చేసి ఇంత అధికారం నాకు ఇచ్చావు, నేను చేయకూడని నేరం పాపం చేశాను, దయతో నన్ను క్షమించని ఆనాడు ఆదాము హవ్వలు ఒకవేళ దేవుని యొక్క వాత్సల్యం కరుణ కనికరం కొరకు కనిపెట్టుంటే పరిస్థితి మరోలా ఉండేదేమో అనుకుంటాను నేను. అయితే చూడండి, ఇక్కడ దేవుడు సర్పాన్ని శపించాడు, నీవు ఇక బ్రతుకు దినములన్నిటా ప్రాకుతూ మన్ను తింటావని. ఆ తర్వాత స్త్రీని కూడా ఆయన శపించాడు, నీ గర్భవేదన అధికం చేయబడుతుంది, నువ్వు ప్రసవ వేదన పడుతూ బిడ్డలను కంటావని. అలాగే ఆదాముతో కూడా దేవుడు చెప్పాడు, నువ్వు ఇలా చేసావు కాబట్టి ఇక మీదట ఈ నేల నీకు ఫలాలు కాదు ఇచ్చేది, నువ్వు కష్టపడి చెమటూరిస్తేనే కానీ తిండి గింజలు ఆహారం నీకు దొరకదు అని ఇలాంటి పరిస్థితి వచ్చేసింది. దేవుడు ఇలా చెప్పాడు. ఎందుకంటే పాపానికి మూల్యం చెల్లించక తప్పదు, ఆయన న్యాయవంతుడు. కాబట్టి స్త్రీ సంతానానికి సర్ప సంతానం అంటే సర్పానికి ఒక వైరం కలిగిందని ప్రభు వెల్లడి చేశాడు, చెప్పాడు. నీకు స్త్రీ సంతానానికి ఒక వైరం ఉంటుంది ఎప్పటికీ. అయితే స్త్రీ సంతానం అంటే అది ఎవరో? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన అని ఉంటది ఆ ఫుట్ నోట్లో. ఆయన వచ్చి దాని తల మీద కొడతాడని, అదే ఆదికాండ 3వ అధ్యాయంలో ఆ వచనం 15వ వచనంలో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పి. అది నిన్ను తల మీద కొడతది, మడిమ మీదేమో అది కొడతది. అది అంటే ఆయన యేసుక్రీస్తు వస్తాడు. స్త్రీ సంతానం అంటే చూడండి, స్త్రీగా మరియా పురుషుని సహాయం లేకుండానే పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అయి దేవుని శక్తి ద్వారా గర్భం ధరించి యేసుక్రీస్తుని కనింది. ఆయన వచ్చి అపవాది తలను చితకొట్టాడు.
అపవాది తలను చితక్కొట్టాడు. మరి అదేం చేస్తుంది అంటే సర్పం సాతానుగాడు ఏం చేస్తాడు? మడిమె మీద, కాలు మడిమె మీద అంటే ఆడు దొంగ దెబ్బ తీస్తాడు, సంఘములోకి చొరబడతాడు అని. కాబట్టి చాలా మెలకుగా ఉండాలి దేవుని పిల్లలైన వాళ్ళు. మనం క్రీస్తుని కలిగిన వారమై ఉన్నాం. మీలో క్రీస్తు ఉన్నాడు. ఆయన అపవాది తలను చితక తొక్కినవాడు. ఆయన సిలువ వేయబడినప్పుడు అపవాది సంహరించబడ్డాడు. అయితే వాడి యొక్క మరి ఇప్పుడు వాడు పనిచేస్తున్నాడు కదా, అవును, వాడు తల అయితే లేదు, తోకలో ప్రాణం ఉన్నట్టుగా ఇప్పుడు వాడు తోక జాడింపు చర్యలు చేస్తున్నాడు అంతే. భూలోకమందు మనం అపవాదిని గద్దిస్తే పారిపోతాడు అంతే. కాబట్టి గమనించండి దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత కనికర స్వరూపుడంటే వారిని తోటలో నుండి వెళ్ళగొట్టే ముందు 21వ వచనంలో దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయిలను చేయించి వారికి తొడిగించెను. ఎందుకంటే ఇంకా ఆ మహిమలో, ఆ కృపలో, ఆ అభిషేకంలో, ఆ వెలుతురులో, ఆ తేజస్సులో ఉండటానికి వారు ఆధిక్యత, అధికారం కోల్పోయారు. దేవుడిచ్చిన వాటన్నిటి మీద అధికారం కోల్పోయారు. తోటలో నుండి వెలుపటికి తోలివేయబడవలసిన పరిస్థితి వచ్చేసింది. వెళ్ళగొట్టే ముందు ఆయన వారికి చర్మపు చొక్కాయిలను చేయించాడు. అక్కడ ఒక వధ జరిగింది. మొదటి గొర్రెగా వధించబడిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆత్మరూపిగా మొదట్లో ఏదైనా తోటలో వధించబడ్డాడు యేసు. మనం ఏదైతే కోల్పోయి మళ్ళీ ఇవ్వటానికి ఆయన పని ప్రారంభించాడు ఏదైనా తోటలోనే. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మీరు ఏదైనా కోల్పోయే పరిస్థితి వచ్చిందంటే వెంటనే ప్రభు పని ప్రారంభమవుతుంది. తర్వాత తెలుసుకొని 10 సంవత్సరాల తర్వాత ప్రభా 10 సంవత్సరాలు నీకు దూరంగా ఉన్నానయ్యా, నన్ను కరుణించయ్యా అంటే కాదు. మీరు ఏ నాడైతే ప్రభులో తప్పిపోయిన అడుగులు వేశారో అప్పటి నుండి ప్రభు కృప పని చేయడం మొదలెడుతుంది. మీ మీద దేవుని కనికరం ఉంది. అందుకనే ఆయన మరలా తన ప్రేమతో మన దోషాలన్నీ కప్పేసి మళ్ళీ తనలోకి ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి దేవుని ప్రేమను గుర్తెరగండి. దేవుడిచ్చిన ఆజ్ఞలను గట్టిగా పట్టుకోవాలి. మనం దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి. యేసుక్రీస్తు మూలంగా అపవాది చితక త్రొక్కబడ్డాడు. సాతానుని ఇప్పుడు మన కాళ్లతో కూడా ఆయన చితక త్రొక్కించడానికి సమాధానకర్తగా మనలో ఉన్నాడు. ఆయన మీలో ఉన్నాడు యేసయ్య. కాబట్టి సాతానికి ఏం భయపడనక్కర్లేదు, వాడు మన పాదాల కింద ఉన్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో ఆదరణ, ఆశీర్వాదం, నెమ్మది, సమాధానం కలుగు చేసి అపవాదిని నువ్వు జయించావు. ఇదిగో నాయన, మేము కూడా దుష్టుని జయించడానికి మాకు మీ బలం ఇచ్చారు, మీ శక్తిని ఇచ్చారు, నీ వాక్యం మాలో నిలిపారు. మీరు మాలో ఉన్నారు, మాతో ఉన్నారు. అందుకు మీకు స్తోత్రాలు నాయన యేసయ్య. నువ్వు ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. చర్మపు చొక్కాలను వారికి తొడిగించి మరలా వారిని అయ్యా ఘనముగా పంపించావు తండ్రి. ఇదిగో నాయన గొప్ప దేవుడు నాయన, నీ ప్రేమతో మా దోషాలన్నీ కప్పి నాయన నీ కృపలో మరలా మేము గవిని వెలుపట శ్రమ పొందిన నిన్ను కలుసుకొని నీతో ఏకమై ఉండి అప్పుడు మరలా మేము క్రీస్తుని కలిగిన వారిగా తోటలోకి, మహిమలోకి, సంఘంలోకి, అతి పరిశుద్ధ స్థలంలోకి మేము రావాలి. మాకు మేమే వస్తే మరలా మాకు ప్రవేశం ఉండదు, కానీ మేము క్రీస్తుని కలిగి రావటం కొరకే వెలుపలికి తీసుకొచ్చావు. అవును తండ్రి, ఈనాడు నాయన క్రీస్తుని కలిగి ఉండే భాగ్యం మాకు ఇచ్చారు. మరలా తండ్రి మమ్మల్ని బట్టి అయ్యా సంతోషిస్తున్నాడంటే అది నన్ను మమ్మల్ని బట్టి కాదు, కానీ కేవలం క్రీస్తుని బట్టి తండ్రి. అయ్యా క్రీస్తు మాకు మధ్యవర్తిగా రాయబారిగా ఉండి ఎంత కార్యం చేసినా యేసయ్యా మీకు మహిమ చెల్లిస్తున్నా తండ్రి, మీకు మహిమ చెల్లిస్తున్నా. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless.